హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Charitha's Creative World. ఇవాల్టి మన వీడియోలో తక్కువ మసాలాతో థిక్ గ్రేవీ ఎగ్ పులుసుని చేసి చూపించబోతున్నాను. ఈ కర్రీని మనము రైస్, చపాతీ, జొన్న రొట్టె దేనితోనైనా తీసుకోవచ్చు. స్పెషల్గా ఈ కర్రీని మనం రైస్తో తీసుకోవాలి అంటే చపడపప్పు కాంబినేషన్లో తీసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఈ కర్రీని ఎలా తయారు చేయాలో ప్రాసెస్ ఏంటి అనేది చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను ఒక సిక్స్ ఎగ్స్ని బాయిల్ చేసి వాటికున్న బుర్రను తొలగించి ఘాట్స్ పెట్టి రెడీగా పెట్టుకున్నాను. తర్వాత ఒక పెద్ద ఆనియన్ని సన్నగా తరిగి కొన్ని వెల్లుల్లిపాయల్ని, ఒక ఇలాచిని, మూడు లవంగాలను తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నింటిని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టి పేస్టులా చేసి రెడీగా పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి రెండున్నర టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. అది వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, రెండు పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కరివేపాకును వేసాను. ఇప్పుడు వీటిని లైట్గా వేయించుకోవాలి. తర్వాత ఇందులో ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లి వెల్లుల్లి పేస్టుని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ మీరు అల్లం వెల్లుల్లి పేస్టును కూడా యాడ్ చేసుకోవచ్చండి. అల్లం వెల్లుల్లి పేస్టు యాడ్ చేస్తే వెల్లుల్లిపాయల్ని తగ్గించి తీసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్టు లో ఫ్లేమ్ మీద పచ్చివాసన పోయి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక చిన్న టమాటాను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ పట్టి పేస్టులా చేసి ఈ పేస్టుని వేస్తున్నాను. ఇప్పుడు ఈ టమాటా పేస్ట్ కూడా పచ్చివాసన పోయి ఆయిల్ వదిలేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. టమాటా పేస్ట్ వేయడం వలన మనకు గ్రేవీ అనేది తిక్కుగా వస్తుంది. తర్వాత ఇప్పుడు మనము కర్రీకి సరిపడా ఉప్పు కారాలని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను రెండున్నర స్పూన్ల కారాన్ని, ఒకటి పావు స్పూన్ ఉప్పుని, ఒక స్పూన్ గరం మసాలా, పావు స్పూన్ మెంతి పొడి, ముప్పావు స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ పసుపు వేసి ఇప్పుడు వీటన్నింటిని బాగా కలుపుకోవాలి.
ఈ మిశ్రమాన్ని అంతటిని బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఉడికించి రెడీగా పెట్టుకున్నటువంటి ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఎగ్స్కి పట్టించాలి. కలిపేటప్పుడు చూసుకొని నిదానంగా కలుపుకోవాలండి, లేదంటే ఎగ్స్ ఊడిపోతాయి. తర్వాత ఇప్పుడు ఇందులో నేను ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి పులుసు తీసి రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ పులుసుని యాడ్ చేస్తున్నాను. నేను ఒక టమాటాను తీసుకున్నాను కాబట్టి చింతపండును తక్కువగా తీసుకొని పులుసు తీసి వేస్తున్నాను. ఒకవేళ టమాటా వేయకపోతే చింతపండు కొద్దిగా ఎక్కువగా తీసుకోవాలి. చింతపులుసు వేసిన తర్వాత ఇప్పుడు మిశ్రమాన్ని అంతటిని ఒకసారి కలిపి కన్సిస్టెన్సీని చెక్ చేసుకోవాలి. తర్వాత సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మిశ్రమాన్ని అంతటిని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు క్యాప్ పెట్టేసి ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ వరకు కర్రీని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో క్యాప్ తీసి కలుపుకోవాలి. ఇక్కడ ఒక టిప్ అండి, ఇక్కడ కర్రీ మనకు ఉడుకుతుంటే బుడగలు బయటకు వస్తున్నాయి. ఇలా పులుసు కర్రీలో బుడగలు బయటకు వస్తున్నాయి అంటే ఒకటి చింతపులుసు ఎక్కువగా అన్న అయి ఉండాలి, లేదంటే సాల్ట్ తగ్గి ఉండాలి. అనుభవం ఉన్న వాళ్ళకైతే సాల్ట్ తగ్గితే వాసనతో ఈజీగా తెలిసిపోతుంది. కొత్త వాళ్ళకైతే ఇదొక టిప్ అనుకోవచ్చు. ఇలా బుడగలు బయటకు వస్తున్నాయంటే ఒకసారి ఉప్పు కారాన్ని టేస్ట్ చేసి చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు సాల్ట్ తగ్గిందండి, అందుకే పావు స్పూన్ సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. తర్వాత మిశ్రమాన్ని అంతటిని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. క్యాప్ పెట్టేసి మళ్ళీ ఒక టూ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. చూసారా, కర్రీ బాగా కుక్ అయిపోయి ఆయిల్ బయటకు వచ్చేసింది. ఇప్పుడు ఒకసారి కర్రీని మిక్స్ చేసుకొని కన్సిస్టెన్సీని చెక్ చేసుకోవాలి.
ఇంకా చివరిలో కొత్తిమీర యాడ్ చేసి మిశ్రమాన్ని అంతటిని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ మసాలాతో టేస్టీ టేస్టీ ఎగ్ పులుసు కర్రీ రెడీ అండి. ఇంకా డిష్ అవుట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.